టాలీవుడ్లో రెండే రెండు కుటుంబాలు ఆధిపత్యం ప్రదర్శిస్తూ ఉన్నాయి. మెగా ఫ్యామిలీ ఒకటి, నందమూరి ఫ్యామిలీ ఒకటి. మెగా ఫ్యామిలీకి పూర్తి స్థాయిలో ఇంకా లాయలిస్టులుగా ఉండేవాళ్ళు ఈ బన్నీవాసు అనే అతను, ఆ ఎస్కేఎన్ అనే అతను, ఇంకొకరు ఇంకొకరు. వాళ్ళు తండేల్ సినిమాకి ఇప్పుడు ప్రొడ్యూసర్లుగా ఉన్నారు. మనం ఆటోమేటిక్గా వాళ్ళు చేసే రాజకీయాలు ఇవన్నీ మనం చూసాం. ఈ బన్నీ వాసు అనే అతను మొన్న ఒక రాజకీయం చేశాడు. అదేంటంటే తండేల్ సినిమాకి పూర్తి స్థాయిలో ఈ రియల్ రియల్ ఇన్సిడెంట్లు కదా, స్టోరీ బేస్డ్, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని విడిపించారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర గుండా వెళ్తుంటే ఆ ఫిషర్మ్యాన్స్ యొక్క ఫ్యామిలీస్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకు వెళ్తుంటే వాళ్ళు ఆయన కలిసి, సార్ ఇట్లా మా వాళ్ళు పాకిస్తాన్ జైల్లో ఉన్నారు, మా వాళ్ళని విడిపించండి ఇది అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు బహిరంగ సభలో ప్రస్తావించుకుంటూ, ఎస్ నేను విడిపిస్తానమ్మా రేపు అధికారంలో రాగానే ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇస్తారు. రాగానే విడిపించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందని చెప్పి ఈ బన్నీవాసు అనే అతను చేసిన పని చూస్తే నవ్వు వస్తుంది. అదేంటంటే అప్పుడు ఈ ఫిషర్మ్యాన్స్ ఎవరైతే పాకిస్తాన్ జైలు నుంచి విడిపించినప్పుడు కేంద్ర విదేశాంగ శాఖ మంత్రిగా ఉంది జయశంకర్ అనే అతను. ఆయన ఇప్పటికి కూడా ఆయనే. అంతకు 2019 ముందు సుష్మా స్వరాజ్ గారు వీళ్ళు అరెస్ట్ అయినప్పుడు భారతదేశంలో పెద్ద గొడవలు, ఈ పుల్వామా అటాక్ ఒకటి, తర్వాత మనం వాళ్ళ మీద ఫైరింగ్ చేసేసి 300 మందిని ఎంతమంది చంపేసాం. ఎలక్షన్ టైము పూర్తి స్థాయిలో రచ్చరచ్చగా ఉంది. మన దగ్గర అభినందన్ వెళ్ళి అక్కడ చిక్కుకోవటం, మళ్ళీ ఆయన తీసుకొని రావటం, అసలు ఆ పీరియడ్ అంతా భారతదేశానికి పాకిస్తాన్కి ఒక యుద్ధ వాతావరణం ఉంది. అటువంటి సమయంలో సుష్మా స్వరాజ్ గారు విదేశాంగ దౌత్యం పైన, అంటే ఈ అభినందన్ ఈ విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. ఈ ఫిషర్మ్యాన్స్ని విడిపించింది జయశంకర్ గారు. కానీ ఈ బన్నీవాసు అనే అతనికి జగన్మోహన్ రెడ్డి గారి పేరును రాకుండా డైవర్ట్ చేయాలి కాబట్టి ఈ జయశంకర్ గారిని అపాయింట్మెంట్ తీసుకోవడానికి ఆయనకు వల్ల కాదు. కేంద్ర మంత్రిని ఆయన ఎట పోయి కలుస్తాడు, ఆయన బిజీ షెడ్యూల్. ఏం చేశాడు ఈయన, సుష్మా స్వరాజ్ గారి కుమార్తె ఇంటికి వెళ్ళి కలిసి ఏదో చేశాడు, ఫోటో పెట్టి ఏదో హంగామా చేసేసాడు. నువ్వు చెప్పనంత మాత్రం జనాలకు తెలీదా? నువ్వు చెప్పనంత మాత్రం జనాలకు తెలీదా? మీ సినిమా వాళ్ళు జిమ్మిక్లు ఎవరికి తెలీదా? దో నాగ చైతన్య గారి కెరీర్ బాగుండాలి, నాగ చైతన్య గారికి సినిమా హిట్ కావాలి, నీకు డబ్బులు రాని రాకపోని మా సంబంధం లేదు. నాగార్జున గారి మీద మాకు అమితమైన అభిమానం ఉంది, నాగ చైతన్య గారి పైన అమితమైన అభిమానం ఉంది. మీ చావు మీరు చావండి, ఏం ఇబ్బంది ఏం లేదు. ఇక ఇంకో దరిద్రమైన పని ఏం చేశారంటే, వీళ్ళు రాత్రి ప్రీ రిలీజ్ ఫంక్షన్ పెట్టారు హైదరాబాద్లో. పెడితే ఆ ఫిషర్మ్యాన్స్లో తండేల్ అనే ఒక అతను ఉంటాడు. ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా ప్రైజ్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారిని కలిశాక, జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి ముందు మీరే మమ్మల్ని విడిపించారు ఐదు అని చెప్పి పెద్ద పెద్ద ప్రైజ్ చేశాడు. ఆయన వస్తే కనీసం నాకు అక్కడ ఆశ్చర్యం అనిపించింది, కుర్చీలేలా. ఇది మీ సినిమా వాళ్ళ బతుకు. ఆయన స్టోరీ మీద బేస్డ్ ఆన్ మీరు సినిమా తీస్తూ ఆ కుటుంబ సభ్యులు స్టేజ్ ఎక్కించే గౌరవం కూడా లేదు మీకు.
అది మీ సినిమా వాళ్ళ బతుకు. తర్వాత వచ్చేసరికి ఆ ఫిషర్మ్యాన్స్ నించోబెట్టి సుమా గారు క్వశ్చన్లు అడుగుతారు. ఎలాగా ఇదంటే ఆయన ముందే చెప్పినట్టున్నారు, మీరు ఏం చెప్పొద్దు, జగన్మోహన్ రెడ్డి గారు thanks, Jaganmohan Reddy గారు విడిపించారు, ఏం చెప్పొద్దు, అసలు ఎత్తొద్దు ఇదని చెప్పుంటారు. తీసుకెళ్ళిపోయి పూర్తి స్థాయిలో అక్కడ పాకిస్తాన్ వాళ్ళు పట్టుకున్నారు. తర్వాత మేము ఇక్కడ రావడానికి ఈ స్టోరీ రాయటానికి ఈయన కారణం, తర్వాత ఐదు అని చెప్పి ఏదో లబ్ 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 అని చెప్పి తీసేశారు. జనాలకు తెలీదా తండేల్ సినిమా అప్పుడు ఏం జరిగింది, అసలు ఆ సినిమా స్టోరీ ఏంటి ఐదు అని జనాలకు తెలీదా? విడిపించింది ఎవరని ఒకసారి చూడండి. నేను క్లియర్ కట్గా మీకు విజువల్తో సహా చూపిస్తా. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ కూడా మీకు చూపిస్తా. వాళ్ళకి ఎవరిని మోసం చేయాలంటే ఎవరినైతే పాపం వాళ్ళంటే చిన్న చితక వ్యక్తులు, వాళ్ళు బాగుండాలనే కదా.
వీళ్ళకి తెలియక బోట్లు పాకిస్తాన్ సరిహద్దు, వీళ్ళకి తెలియక బోట్లు పాకిస్తాన్ సరిహద్దుల్లోకి పోయిందని పాకిస్తాన్ నేవీ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకుందా అని అడుగుతా ఉన్నాను ఈ మత్స్యకార సోదరుల గురించి. ఇవాళ ప్రతి మత్స్యకార సోదరుడికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మా రాజ్యసభ సభ్యులను ఇద్దరిని ఇచ్చి ఆ మత్స్యకార సోదరుల కుటుంబ సభ్యులతో పాటు కలిసిపోయేట్టుగా కేంద్ర మంత్రి దగ్గరికి వాళ్ళు వెళ్ళి రిప్రజెంట్ చేసి మన వాళ్ళను మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చేట్టుగా చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా.
సార్ మాకు ఇప్పుడు ఊపిరి పోసారు సార్, మాకు జన్మలో మర్చిపోలేము సార్. ఎందుకంటే బ్రతికినంత వరకు మీ సేవ చేసుకుని బ్రతికాను సార్. మాకు ప్రాణం పోసారు సార్.
మేము పోయేటప్పుడు చెక్కులు కూడా ఇస్తారు, తలా 5 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పి చెప్పినాము, ఇస్తారు. దాంతో ఇంకా మళ్ళీ అక్కడికి పోకుండా ఆ డబ్బుతో కొంచెం ఇక్కడే ఏదన్నా స్థిరపడేట్టుగా ఏదన్నా.
వీళ్ళకి తెలియక
ఇప్పుడు అదే రెండోది మీకు ఇంకా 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 క్లియర్గా చూపిస్తా. స్వయంగా ఈ రాత్రి ఆడియో ఫంక్షన్, ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడినటువంటి ఆయన వాయిస్ వినండి. ఎవరిని బెదిరించడానికి?
పొందిన మత్స్యకారులు కాసేపట్లో సీఎం జగన్ ను కలవనున్నారు. తమను విడిపించేందుకు కృషి చేసిన ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు చెప్పుకోనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మూర్తి అందిస్తారు.
మరికొద్ది సేపట్లో సీఎం గారు కలవబోతున్నారు. ఈ యొక్క ఇంత పెద్ద కృషి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కార్కు మీరు ఏ విధంగా మాటలు వర్ణిస్తారు?
సార్ మాకు ప్రాణం పోసారు అంటే మాకు చనిపోయిన వాళ్ళు ప్రాణం పోసి మాకు బ్రతికించినట్టు ఉంది సార్. పునర్జన్మ ఇచ్చారు. జీవితంలో మరుపురాని విషయం సార్ ఇది. ఎందుకంటే కొందరు అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు మాయ మాటలు, కానీ ఈయన గెలవక ముందు అంటే 22 మంది అదే ఆంధ్రప్రదేశ్ నుంచి గుజరాత్ వేటకు వెళ్ళి పాకిస్తాన్ పోస్ట్ గార్డు చిక్కిపోయాం. అంటే మా 22 మంది కుటుంబాలు రోడ్డు పెడితే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా అంటే ఫ్యామిలీ తరపున అందరు 22 మంది ఫ్యామిలీ వెళ్ళి తల్లి, పిల్ల, చెల్లి, భార్య అందరు వెళ్ళి ఏడుచుకుని మాట్లాడితే, అమ్మా నేనున్నాను, నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది, ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. కానీ మళ్ళీ ఇంకొక విషయం, దొరికిన ప్రతి మనిషికి 5 లక్షలు మరీ సంతోషం. చాలా అన్ని మాట నిలబెట్టిన మన జగన్ ఎందుకు సార్.
ఇదే కదా.
సీఎం గారి ముందు కూడా ఆయనే కూర్చుంది, ఆయనే మాట్లాడింది, సార్ మీరు మాకు పునర్జన్మ ఇచ్చారని అతనే అంది. కానీ రాత్రి అతను అసలు మాట్లాడకూడదు అని చెప్పి మీరేం చెప్పారేమో మరి. ఏం మాటలు చెప్పనంత మాత్రం జనాలు తెలీదా? జనాలు తెలీదా? నాకు మీరు అమాయకత్వం చూసిన నవ్వు వస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇచ్చే పేరుతో ఆయన ఏం పెద్దోడేం కాడు, ఆయన ఏం మీరు ఇంకా ఎంత ఇచ్చినా ఆయన ఏం పెద్దోడు, అంతమించి తగ్గేదేం ఉండదు. ఆయన స్థాయి ఆయనకు ఉంది. ఈ దేశంలోనూ ఒక సంచలనమైన పొలిటీషియన్ ఆయన. సొంతంగా పార్టీ పెట్టి నించోని 10 మందిని నించోబెట్టి ఎంత ఎదగాలనేది చూపించాడు ఆయన. ఎవరిదో చేత్తు పట్టుకొని, ఎవరిదో చేయి పట్టుకొని, ఇంకొకరి చేత మాటలు చెప్పించుకొని అది ఇది అని చెప్పి మ్యానిపులేషన్ తోటి గెలిచిన వ్యక్తి కాదు ఆయన. అర్థమైందా? మంచి చేయాలనే తపన ఉంటే ఎవరైనా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. మీకు ఆ మంచి చేయాలని తపన లేదు, మీరు వరకు వాళ్ళ స్టోరీ మీద తీసి డబ్బులు సంపాదించుకోవాల్సిన తపన కాబట్టి మీకు అదే ఉంది కాబట్టి చేయండి, తప్పేం లేదు. ఇంకొకటి, ఈ సినిమా పైన నెగిటివ్ ప్రచారం ఇవన్నీ మేము మాట్లాడడం, ఒకరిని మేము కించపరిచేది ఏమి ఉండదు, ఇంకొకరిని ఇంకో తగ్గించే ప్రచారం. సినిమా బాగుంటే అందరు చూస్తారు, సినిమా బాగాలేకపోతే ఎవరు చూడరు. కానీ ఆల్ the best Naga Chaitanya గారికి. నిజంగా నాగ చైతన్య గారికి పూర్తి స్థాయిలో ఈ సినిమా మంచిగా హిట్ కావాలని కోరుకుంటున్నాం. ఇంకా జనాలకు ఆల్రెడీ తెలుసులే కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఆ ఫిషర్మ్యాన్స్ కోసం, తర్వాత వాళ్ళని చూశాక 10 హార్బర్లు ఎలా, ఫిషింగ్ హార్బర్లు ఎలా నిర్మించారు, ఎవరు ఏ ఒక్క మత్స్యకారులు సోదరులకు ఇబ్బందులు జరగకూడదని చెప్పి ఇవన్నీ ప్రజలకు తెలుసు, ఇవన్నీ తెలుసు. అర్థమైందా? తండేల్ సినిమా గురించి మీరు కొత్తగా చెప్పేది ఏముండదు. మీరు నాటకాలనే ఎంత చేసినా ప్రజలకు అన్నీ తెలుసు, ఇది వాస్తవం.